మీరు కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా కానీ థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ రోజుల్లో ఫ్యామిలీకి ఒక్కరైనా సరే ఈ థైరాయిడ్ అనే ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారు. సో థైరాయిడ్ వచ్చినప్పుడు మన బాడీలో మెయిన్గా జరిగేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని నార్మల్ చేసుకోవడానికి అండ్ థైరాయిడ్ని చాలా తొందరగా తగ్గించుకోవడానికి, అలాగే థైరాయిడ్ రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవడానికి మన డైలీ లైఫ్ స్టైల్లో అంటే రోజువారీ మన డైట్లో కొన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే, కొంచెం మన లైఫ్ స్టైల్ ఫుడ్ చేంజెస్ చేసుకుంటే చాలు అని నిపుణులు చెబుతున్నారు. సో మన డైలీ డైట్లో కొన్ని ఫ్రూట్స్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కూడా థైరాయిడ్ రాకుండా ఉంటుంది. అట్ the same time ఒకవేళ థైరాయిడ్ వచ్చినా కూడా మీరు మెడిసిన్ యూస్ చేస్తున్నా కూడా ఈ ఫ్రూట్స్ని డైలీ డైట్లో చేర్చుకోవటం వల్ల మీకు రిజల్ట్ అనేది అంటే ఎఫెక్టివ్గా కనిపిస్తుంది. అంటే చాలా తొందరగా థైరాయిడ్ తగ్గిపోతుంది అని నిపుణులు చెబుతున్నారు. మరి ఆ ఫ్రూట్స్ ఏంటి అంటే అందులో ఎస్పెషల్లీ ఫస్ట్ గ్రేప్స్, అలాగే స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, అవకాడో, అలాగే బనానా, మెయిన్గా దానిమ్మ, అలాగే సి విటమిన్ పుష్కలంగా ఉండే ఆరెంజ్ అండ్ అలాగే లైమ్ జ్యూస్ అంటే నిమ్మరసం, ఇలాంటివి మన డైలీ లైఫ్ స్టైల్లో అంటే డైలీ డైట్లో రెగ్యులర్గా మనం తీసుకోవటం వల్ల ఈ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల వచ్చే ఎఫెక్ట్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అలాగే ఇవి ఎక్కువగా మన ఫుడ్లో చేర్చుకోవటం వల్ల థైరాయిడ్ గ్లాండ్ యొక్క వర్కింగ్ ప్రాసెస్ అనేది ఇవి మెరుగుపరుస్తాయి. ఇందులో ఎస్పెషల్గా మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్లు అలాగే ఇన్ఫ్లమేటరీ ఉండటం వల్ల వీటి వల్ల మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది తొందరగా నార్మల్ అవ్వటానికి ఇవి హెల్ప్ అవుతూ ఉంటాయి. At the same time thyroid gland అనే వర్కింగ్ ప్రాసెస్ కూడా తొందరగా నార్మల్ అవ్వటానికి, మనం హెల్తీగా ఉండటానికి కూడా ఇవి మన బాడీకి ఎక్కువగా స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. మరి ఇంకెందుకు, మీరు ఒకవేళ థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కూడా ఈ రీల్ వారికి షేర్ చేయటం మర్చిపోకండి.